తెలియజేస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం ప్రతి రైతుకు ప్రతి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని కోట్ల ఎకరాల భూమి సాగైతుందో తెలుసుకొని ప్రభుత్వం పెట్టినటువంటి ఇండెంట్ కు అనుగుణంగా యూరియా పంపించడం జరిగింది. ఎక్కడ కూడా కొరత లేకుండా భారత ప్రభుత్వం చూస్తా ఉంది. ఇల్లీగల్ వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తుల పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రశేఖరరావు గారి మాటలు కోటలు దాటుతాయి, చేతలు తంగెళ్లు దాటాయని చెప్పడానికి కారణం మీరు చెప్పినటువంటి నవంబర్ 2017లో ఆయన చెప్పినటువంటి మాట. చంద్రశేఖరరావు అనేటాయనే ఎందుకు పుట్టిండా అని ప్రపంచం ఆశ్చర్యంగా చూస్తుంది. ఎందుకు పుట్టిండంటే వచ్చే పంట నుంచి అందరికీ ఫ్రీగా ఎరువులు ఇస్తా అని చెప్పారు ఒకరోజు. చెప్పి ఇవాళటికి 6 పసళ్ళు అయింది, ఒక్క పసలు కూడా కనీసం ఎరువులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. ఇవన్నీ కూడా ప్రజా బాహుల్యం లోపల రాబోయేటువంటి ఎన్నికల తరుణం లోపల పార్టీని నిలదీయడానికి ఆడుకునేటువంటి అస్త్రాలుగా ఉపయోగించుకుంటాం.
ఎస్డిఎఫ్ నిధుల మీద, ఏసీఎఫ్ నిధుల మీద రెండింటి మీద హైకోర్టుకు వెళ్ళారు కదా, అక్కడ ఎటువంటి రిజల్ట్ రాలేదు. ప్రభుత్వం భయపడింది.
దురదృష్టం ఏంటంటే కోర్టులో కేసు పోతే ఎమ్మెల్యే ఎలక్షన్ల రిజల్ట్ వచ్చినాక నెల రోజులలో కోర్టు కేసు పోతే మళ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే టైంకి జడ్జిమెంట్లు వస్తా ఉన్నాయి. ఇది బాధాకరం. ఒక ప్రాక్టీసింగ్ వకీల్గా న్యాయస్థానాల మీద మాట్లాడొద్దు, కానీ మా న్యాయమూర్తులు కూడా ఆలోచించుకోవాలి. ఎన్నికల పిటిషన్లని 6 నెలల్లో డిస్పోజ్ చేయమని సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది. ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసుల్ని నిన్నయాలు కూడా మీరు చూస్తా ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోయినారని, కొంతమందిని 2018 డిసెంబర్ నుంచి ఎమ్మెల్యేలుగా గుర్తించమని. ఏ లాభం మళ్ళీ ఇంకొక 2 నెలలు అయితే ఎన్నికలకు పోయేటువంటి తరుణం లోపల ఇట్లాంటి జడ్జిమెంట్లు రావడం వల్ల కొంత ఇబ్బంది అవుతా ఉంది. గౌరవ న్యాయమూర్తులు కూడా ప్రత్యేకమైనటువంటి కోర్టులను ఏర్పాటు చేసి అన్ని ఎలక్షన్ పిటిషన్స్ ని 6 నెలలలోపే డిస్పోజ్ అయ్యేలా చూడాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాం. మేము వేసినటువంటి ఎస్డిఎఫ్ మీద, మేము వేసినటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ మీద ప్రభుత్వం కొంచెం దున్నపోతు మీద వాన చల్లినట్టు ఉంటుందా లేదా స్పందిస్తుందా అని అనుకున్నాం, కానీ అట్లే ఉంది. ముందుగానే చెప్పినట్టు దున్నపోతు మీద వాన చల్లినట్టే ఉంది. కోర్టు ఆర్డర్ వచ్చేసరికి సెషన్ అయిపోతుంది, టెన్యూర్ అయిపోతుంది అని ఆలోచిస్తున్నట్టున్నారు వాళ్ళు. వీల్ సీ. ఇట్లాంటి కంపల్షన్స్ ని క్రియేట్ చేసి ప్రజాబాహుల్యంలో కొట్లాడైనా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతామనేది మా ఆలోచన.
ఇప్పుడు ఈ బీసీ బంధు మీద ఏంటి వైఖరి సార్?
ప్రజల్లోకి వెళ్తాం రేపటి నుంచి, ప్రజల్ని చైతన్యం చేస్తాం, ఊరూరుకు తిరుగుతాం, అందరినీ తీసుకొచ్చి దరఖాస్తులు పెట్టిస్తాం, అందరికీ ఇస్తేనే. మీరు ఎట్లయితే దళిత బంధు ఇచ్చేటప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, ఏమన్నా?